అయినా గాని అనువంశిత వతసులు దానులైన గాని నీ మాయా మోహితులై నిలిచియుందురు. మేమే అనుభావమందు తోడు నమస్కారమమ్మా నిండు బ్రతికాది.
గణేష్ బప్ప గణేష్ బప్ప.
బోలో గణేష్ మహారాజ్ కి.
మనవి బాబు సార్ గారు జర్నలిజంలో సుదీర్ఘమైన అనుభవం. అలాగే
జై శ్రీరామ్, జై శ్రీరామ్. గణపతి బప్ప, గణపతి బప్ప.
ప్రతి ఒక్కరికి కూడా భారత జ్యోతి గణేష్ మండలి తరపున
బోలో భారత్ జ్యోతి గణేష్ మండలికి. వక్రతుండ మహాక.
ఇంత గొప్ప రవణ గారు సన్మానం చేయవలసిందిగా మనవి చేస్తున్నాము.
అంటే దాదాపు డెబ్బై సంవత్సరాల పైబడి వయసున్న వాళ్ళు, అరవై అరవై నుంచి డెబ్బై అనుకుందాం, ఆ తరం నుంచి స్టార్ట్ అయితే ఇప్పుడు కొత్త తరం వస్తూనే ఉన్నది. పిల్లలు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత వస్తూనే ఉన్నారు. ఇప్పుడు అంతా పదేళ్ళు, ఎనిమిదేళ్ళు, పన్నెండేళ్ళు ఉన్న పిల్లలందరూ కూడా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. చాలా సంతోషం. ఇది ఇలాగే నిరంతరం, అంటే మనం ఉన్నంతకాలం, ఈ సృష్టి ఉన్నంతకాలం నడుస్తూనే ఉండాలి. ఎందుకంటే ఎన్నో గణేష మండలిలు ఓపెన్ అయినాయి, క్లోజ్ అయిపోయినాయి. కానీ నాటి నుంచి నేటి వరకు కూడా వైభవంగా జరుగుతున్నది భారత జ్యోతి గణేష్ మండలి అని నేను అనుకుంటున్నాను. అంటే కుల సంఘాలు వేరు, ఇప్పుడు రకరకాల కుల సంఘాల ద్వారా చేయడం అది వేరు. కానీ అందరూ కలిసి కుల మత భేదాలు లేకుండా, ఒకప్పుడు మతాలు కూడా భేదం ఉండేవి కాదు, ఈ మధ్య కొద్దిగా అక్కడక్కడ పొడసొస్తున్నాయి. మేము ఎంత కష్టపడే వాళ్ళం అంటే గణేష్ మండలి పెట్టడానికి అప్పుడు రూపాయి రెండు రూపాయలు ఇస్తే గొప్ప చందా ఇవ్వడం, కొనుక్కోవడానికి డబ్బులు ఏమి ఉండేటి కావు. అన్ని ప్రకృతిలో దొరికే సహజమైనటువంటి వనరులను ఉపయోగించుకొని, ఫర్ ఎగ్జాంపుల్ పచ్చిగడ్డి, ఆ చెరువులో పోతే కలువ పూలు, ఇలాంటి అన్నీ తెచ్చి రాత్రింబవళ్ళు కష్టపడి డెకరేషన్ చేసేవాళ్ళు. భారత జ్యోతి గణేష్ మండలి పెట్టినప్పుడు కొంత కొన్ని సంవత్సరాల వరకు నంబర్ వన్ భారత జ్యోతి గణేష్ మండలి ఉండేది. డెకరేషన్ చూడడానికే ఊరంతా తరలి వచ్చేవాళ్ళు. అంటే ఎంత అద్భుతంగా చేశారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇక్కడనే ఈ ముందరనే ఇంతకుముందు గణేష్ మండలి పెట్టేవాళ్ళు. అప్పుడు ఏం చేసాం, ఒకటి బెల్లం కడాయి ఉంటుంది కదా పెద్దది, ఆ కడాయి తీసుకొచ్చి దాన్ని నిండుగా నీళ్లు నింపి దాంట్లో కలువ పూలు, పచ్చగడ్డి, అంటే ఒక చెరువుని తలపించేలాగా దాని మధ్యలో గణేష్ మహారాజుని స్థాపించి చేసాం. బ్రహ్మాండంగా జరిగింది. తెల్లారి చూస్తే ఏముంది, ఒక్క చుక్క నీళ్ళు లేదు. అంటే ఎక్కడో లీకేజ్ ఉన్నది, మొత్తం నీళ్ళు అన్నీ పోయింది. మళ్ళీ కష్టపడి ఒకరు కాదు ఇద్దరు కాదు, అప్పుడు కనీసం ఇరవై ముప్పై మంది కష్టపడేవాళ్ళు. చిన్న చిన్న పిల్లలు కూడా నేనున్నాను అని పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు. మళ్ళీ ఏదైతే ఉండేనో అంతకుముందు అంతకన్నా వైభవంగా మళ్ళీ ప్రతిష్టాపించారు. అంటే అలా రాత్రి అనక పగలనక కష్టపడేవాళ్ళం. అమ్మ తిట్టేది, నాన్న తిట్టేది, వీళ్ళకి ఏం పని లేదు పని లేదు, అక్కడ పోయి కూర్చుంటారు. పీడ మేమే తెచ్చేవాళ్ళం, అలుకు మేమే, చీపురు మేమే పట్టేవాళ్ళం. అంత కష్టపడేవాళ్ళం. ఇప్పుడు కష్టం లేకున్నా కానీ వనరులు అయితే చేకూర్చాలి కదా, అలా చేకూరుస్తూ అద్భుతంగా ఈ ఏదైతే పరంపర కొనసాగుతుందో కొనసాగిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాం. ఇంతమందిని ఒక వేదిక పైన కూర్చోబెట్టి మరి గత జ్ఞాపకాలన్నీ మాకు మనసులో తిరుగుతున్నాయి, ప్రతిదీ చెప్పలేం కదా. ఇంకా వక్తలు కూడా చాలా మంది ఉన్నారు. ఇది ఇలాగే కొనసాగాలని, భగవంతుడు మీకు అష్టైశ్వర్యాలు కల్పించాలని ఆ గణేష్ మహారాజ్ని ప్రార్థిస్తూ.
సాయన గారు చెప్పారు. అయితే అప్పుడు స్టార్టింగ్లో నియర్లీ వాస్తవంగా చెప్తున్నా, నా నా యొక్క టెన్త్ క్లాస్ ఎప్పుడైపోయింది? సెవెంటీ త్రీలో అయిపోయింది, డెబ్బై మూడులో అయిపోయింది. డెబ్బై మూడు అయిపోయిన తర్వాత సెవెంటీ ఫైవ్లో ఈ భారత జ్యోతి గణేష్ మండలి స్థాపించాము. ఎవరు దానికి? సాయన్న, నేను, మన బిఎన్ చారి అంటే సూరిబాబు అన్నగారు, అలాగే ప్రకాష్ రమేష్ వాళ్ళ అన్నగారు. ఒక అప్పుడు స్టార్ట్ చేసినాం. అప్పుడు నవీపేటలో గణపతులు అంత పెద్ద గణపతి ఎక్కడ లేదు. అంచెలంచెలుగా ఎక్కడెక్కడ తిరిగినాం గణపతికి, దానికి స్థిరమైనటువంటి ఒక ప్లేస్ లేదు. ఎక్కడో రామ్నాథ్ ఇంట్లో పెట్టినాం, ఎప్పుడో రమేష్ ఇంట్లో పెట్టినాం, మా ఇంట్లో అప్పుడు మా ఇంట్లో అప్పుడు ఇల్లు చిన్న ఇల్లు ఉండే అప్పుడు గుడిస, అందులో పెట్టినాం. అన్ని తిరుగుకుంటూ తిరుగుకుంటూ లాస్ట్ వచ్చి ఇక్కడ తిష్ట వేసింది గణపతి. కాబట్టి ప్రస్తుతానికి ఇక్కడే ఉండాలని నేను అందరి తరపున కోరుకుంటున్నాను. ఇక్కడే స్థిర నివాసం కావాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క ఉన్నటువంటి స్థల దాత దయచేసి మనం కూడా ఆయనను కొద్దిగా ఎంకరేజ్ చేయాలి. మీ పేరు మీద మీ పేరు పెడతాము, మీ నాన్న పేరు పెడతాము, మీ అమ్మ పేరు పెడతాము అని చెప్పేసి ఆయనకు చెప్పి మనస్ఫూర్తిగా కోరు.
అందుకోసమే ఫస్ట్గా మన గల్లీవాసుల పాదాభివందనం నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఈ స్థానంలో ఉన్నానంటే ఫస్ట్ ఈ గల్లీవాసుల కారకులు. ముఖ్యంగా ఈ గల్లీని మర్చిపోవద్దు, ఈ గణపతిని మర్చిపోవద్దు, దేవిని మర్చిపోవద్దు. ముఖ్యంగా మరి కీర్తేశులు మరి కంటయ్య గారు వారిని మర్చిపోవద్దు. తర్వాత మల్లెపూల కిషన్ గారు, మళ్ళా వాళ్ళ కొడుకు కుమార ఆయన సుగా ఇంతకుముందు గణేష్ మళ్ళీ సేవ చేసిన వ్యక్తులు ఉన్నారు. తర్వాత తాళా నర్సయ్య గారు, ఇంకా చాలా మంది కీర్తిశేషులు అయినారు. వాళ్ళు సుగా అప్పటి నుంచి మాకు సహకారం అందించారు. వాళ్ళు అక్కడ డైరెక్ట్ కార్యక్రమాలతో పాల్గొన్న వ్యక్తులు మరి వాళ్ళు కీర్తిశేషులు అయినారు. వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసిన సేవలు చాలా గొప్పవి. ఎందుకంటే ఫస్ట్ మరి భారతజ్యోతి గణేష్ మండలి స్థాపించిన వాళ్ళు మరి సాయినాథ్ సారు, రమేష్ వాళ్ళ బ్రదర్ ప్రకాష్ సారు, లోకం నర్సయ్య గారు, మా అన్నటువంటి నరసింహాచారి, తర్వాత అన్న రాధాకృష్ణ అన్న చనిపోయిండు, ఆయన కూడా.
ఇది ఒక గొప్ప అవకాశం. ఈ గల్లీలో ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది యాభై సంవత్సరాలు అంటే గోల్డెన్ జూబ్లీ. ఈ యాభై సంవత్సరాలలో గత స్మృతులను గుర్తు చేసుకోవడం చాలా అవసరం. దాన్ని ఇప్పుడు ఉన్నటువంటి నిర్వాహకులు గుర్తించి ఈ విధంగా సన్మానం చేయడం అనేది గొప్ప విషయం. భారత జ్యోతి గణేష్ మండలి అంటే నవీపేటలో పెట్టింది పేరు. మా అన్నతరం తర్వాత మేము కూడా కొన్ని సంవత్సరాలు చేసాం. తర్వాత ఇప్పుడు యూత్ వీళ్ళు కూడా బ్రహ్మాండంగా ఆ పేరుని ఇప్పటికి కూడా చిరస్థాయిగా నిలబెడుతున్నారు. వీళ్ళ తర్వాత వచ్చేటువంటి తరం కూడా ఇదే విధంగా జ్యోతి వెలుగుతూనే ఉండాలని చెప్పి, ఎప్పటికీ ఆరిపోకుండా అందరు కాపాడాలని చెప్పి మనవి చేస్తున్నాను. అట్లాగే సూర్యబాబు చెప్పారు ఇంతకుముందు, గల్లీకి ఒక ప్రత్యేకత ఉంది. ఇట్లాంటి వ్యక్తులు గల్లీలో ఎక్కడా దొరకరు. ఏ గల్లీనైనా వెళ్ళండి మీరు, ఇక్కడ అందరు ఉన్నారు. నాయకులు ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు. ప్రతి ఒక్క దగ్గర మన గల్లీ నుంచి వెళ్ళిన వ్యక్తులు ఉన్నారు. కాబట్టి ఇలాంటి గల్లీని మనం కాపాడుకోవాలంటే ఇలాంటి యూత్ని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళకు మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పి భావిస్తున్నాను.
గల్లీవాసులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అందరికీ. ఎందుకంటే పెట్టి దాదాపుగా యాభై సంవత్సరాల దగ్గరకు వస్తుంది. దీనికి ముఖ్య కారణం మన పెద్దలు, వాళ్ళు ఏదైతే స్థాపించారో వాళ్ళ అడుగుజాడలో వాళ్ళ స్ఫూర్తితో మనం పెట్టినాం కాబట్టి మనం కూడా దీన్ని కంటిన్యూ చేస్తాం. మా తర్వాత తరమైనటువంటి వాళ్ళు కూడా దీన్ని కొనసాగిస్తారు. మేము దీన్ని ఇంత ఘనంగా నిర్వహించడానికి కారణం మీరు చూపించిన దారి, ఆ దారిలోనే మేము వారి పునాదులతో మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాము. మన గల్లీవాసులందరూ కూడా, యువత కూడా మంచి భావాలు కలిగిన వారు, వారు కూడా ఫ్యూచర్లో మీ మీ చూపించిన దారిలో వెళ్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.